Delta news మిత్రులకు స్వాగతం. గ్రామీణ ప్రాంతంలో ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్న లబ్ధిదారులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఏపీకి 5 లక్షల గృహాలు మంజూరు చేసింది కేంద్రం.
కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో గృహ నిర్మాణాలకు 2O గ్రామీణ గృహ నిర్మాణం 2O అనే పథకాన్ని ఏప్రిల్ 2025 నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. దానిలో భాగంగా మన కొల్లిపర మండలంలో 404 అర్హులు లబ్ధిదారులని నూతన గృహ నిర్మాణాలకి అర్హులుగా గుర్తించడం జరిగింది. కానీ ఇప్పుడు మరలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్రంలో 5 లక్షల మంది గృహ నిర్మాణ లబ్ధిదారులు ఉన్నారని గుర్తించి కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. దానిలో భాగంగా ఈ పథకం యొక్క అమలు చేసుకోవడానికి దరఖాస్తులు గడువు పెంపు నవంబర్ 5 వరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. దానిలో భాగంగా ఎవరైనా గృహ నిర్మాణం చేసుకునే లబ్ధిదారులు అర్హులైన వారు ఉంటే వారు వెంటనే గృహ నిర్మాణ కార్యాలయంలోకి వచ్చి వారి నూతన గృహ నిర్మాణాలకు దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడమైనది.